హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం కుప్పం నియోజకవర్గంలోని ఏడో మైల్ మార్కెట్ లో యాక్షన్ అయిన కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం ఏడో మైల్ మార్కెట్ లో టొమాటో తప్ప దాదాపు అన్ని కూరగాయలు ఉడ్డల ప్రకారం యాక్షన్ జరుగుతాయి ఒక ఉడ్డ సుమారు పది నుంచి పన్నెండు కేజీల వరకు ఉంటుంది కాబట్టి ఉడ్డల ప్రకారం కూరగాయల టాప్ రేట్లను ఇప్పుడు తెలుసుకుందాం సన్న చిక్కుడు ఒక ఉడ్డ నాలుగు వందల రూపాయలు బెల్ట్ చిక్కుడు ఒక ఉడ్డ మూడు వందల యాభై రూపాయలు మిర్చి ఒక గుడ్డ మూడు వందల యాభై రూపాయలు వైట్ బీన్స్ ఒక గుడ్డ ఆరు వందల రూపాయలు పెన్సిల్ బీన్స్ ఒక గుడ్డ ఎనిమిది వందల రూపాయలు ముల్లంగి ఒక గుడ్డ మూడు వందల రూపాయలు పాలెం వంకాయలు ఒక గుడ్డ నూట యాభై రూపాయలు వరి వంకాయలు ఒక ఉడ్డ వంద రూపాయలు ఉజాల వంకాయలు ఒక గుడ్డ వంద రూపాయలు ముల్ల వంకాయలు ఒక గుడ్డ మూడు వందల రూపాయలు కాకరకాయలు ఒక గుడ్డ రెండు వందల యాభై రూపాయలు పన్నీర్ కాకరకాయలు ఒక గుడ్డ రెండు వందల అరవై రూపాయలు బెండకాయలు ఒక గుడ్డ రెండు వందల రూపాయలు బీరకాయలు ఒక గుడ్డ నూట యాభై రూపాయలు క్యారెట్ ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు బీట్రోట్ ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు నూకల్ ఒక గుడ్డ రెండు వందల యాభై రూపాయలు క్యాప్సికం ఒక గుడ్డ రెండు వందల యాభై రూపాయలు అలసంద ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు గోరచిక్కుడు ఒక ఉడ్డ రెండు వందల యాభై రూపాయలు క్యాబేజ్ నలభై కేజీల బ్యాగ్ నాలుగు వందల యాభై రూపాయలు మునక్కాయలు ఒక కట్ట రెండు వందల రూపాయలు కొత్తమీరి నాటి ఒక కట్ట పన్నెండు రూపాయలు కొత్తిమీర హైబ్రిడ్ ఒక కట్ట ఐదు రూపాయలు పుదీనా ఒక కట్ట పదహైదు రూపాయలు టెంకాయలు కేజీ అరవై రూపాయలు కాలీఫ్లవర్ ఒక పీస్ పద్దెనిమిది రూపాయలు స్వీట్ కార్న్ గ్రేడ్ కేజీ పది రూపాయలు టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఎనిమిది వందల రూపాయలు పలికాయి ఏడో మైల్ మార్కెట్లో టొమాటోల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల పైన ప్రారంభిస్తారు మిగిలిన కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం పన్నెండు గంటలపైన ప్రారంభిస్తారు ఇదండి వాళ్ళ ఏడో మైల్ మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నానీ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం I'm okay.